భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ప్రణామం మంత్రివర్య, ప్రణామం.
ప్రణామం.
మంత్రివర్య, తమరింకా అయోధ్యకి వెళ్ళనే లేదా?
నిషాదరాజా, నేను అనుక్షణం ప్రయత్నిస్తున్నాను. రథానికి గుర్రాలను కడుతున్నాను. కానీ మా రథం అయోధ్య వైపుకు సాగడం లేదు. ఏం చెయ్యను? అయోధ్యానగర వాసులకు నా ముఖం ఎలా చూపించను? నాకు ధైర్యం చాలడం లేదు, నాకు ధైర్యం చాలడం లేదు. నిషాదరాజా, ఒక్క విషయం చెప్పండి, రాముణ్ణి మీరు ఎక్కడ వదిలి వచ్చారు?
అయ్యా, మేము వారిని వదలటం ఏమిటయ్యా? ఆయనే మమ్మల్ని వదిలేసి చిత్రకూటం కేసి వెళ్ళారు.
మంచిది, మేము చిత్రకూటం వెళ్తాం.
వద్దు మంత్రివర్య, తమరికి రామచంద్రుల ఆజ్ఞ గుర్తులేదా?
వారి ఆజ్ఞను ధిక్కరించినందుకు ఎలాంటి శిక్ష విధించినా పద్నాలుగు వత్సరముల తరువాత నా రథంలో కూర్చోబెట్టి అయోధ్యకు వారితో తిరిగి వెళ్తాను.
ఏమైంది మహారాజా?
కౌసల్య, రాముడు సుమంతునితో తిరిగి వచ్చేశాడా?
లేదు.
దుఃఖించ కౌసల్య, వస్తున్నాడు, అడుగో వస్తున్నాడు, వస్తున్నాడు మా రాముడు, అడుగో అడుగో వస్తున్నాడు మా రాముడు, మా రాముడు రథంలో కూర్చుని వస్తున్నాడు.
శోకముతో దశరథ రాజే వేచేను రామునికై.
రథమే వీడి కాలి నడకలో సాగిరివారే అడవులలోనా. బ్రహ్మయ్యా నువ్వు రాసే రాతలు ఎవరికి ఎరుకయ్యా? సీతారామ లక్ష్మణులేలా అడవుల పాలైనారే. సీతారామ లక్ష్మణులేలా అడవుల పాలైనారే. బ్రహ్మయ్యా నువ్వు రాసే రాతలు ఎవరికి ఎరుకయ్యా? కష్టాలెరుగని సుకుమారులకా కనివిని ఎరుగని ఈ వనవాసం. కష్టాలెరుగని సుకుమారులకా కనివిని ఎరుగని ఈ వనవాసం.
విల్లుని విరిచిన వీరుడు తానే విధికే నేడు తలవంచేనే.
అందరి బాధలు తీర్చేవారే వ్యధలకు లోనైనారే. సీతారామ లక్ష్మణులేలా అడవుల పాలైనారే. బ్రహ్మయ్యా నువ్వు రాసే రాతలు ఎవరికి ఎరుకయ్యా?
పడతి సీత ఇలా ఇరువురి వెంట సాగెను తానే ఏమి మాయా. పయనించే ఆ దారులలోన పాదములందు గాయములాయే.
ప్రవహించే ఆ గంగలాగా పాదాలందున రుధిరము పారే. బాధలు మరచి సహనముతోడా నగవులు చిందించినారే. సీతారామ లక్ష్మణులేలా అడవుల పాలైనారే.
బ్రహ్మయ్యా నువ్వు రాసే రాతలు ఎవరికి ఎరుకయ్యా?
సీతారామ లక్ష్మణులేలా అడవుల పాలైనారే. సీతారామ లక్ష్మణులేలా అడవుల పాలైనారే.
ఇంకా ఎక్కువ కాలం మనం ఇక్కడ ఉండలేం. సత్వరమే అయోధ్యకు వెళ్ళాలి. రామచంద్రుల వారిని చూడాలని మనసు ఉబలాట పడుతోంది.
అరుగు తాతగారే వేంచేశారు.
ప్రణామం తాతయ్య గారు.
ఆయుష్మాన్ భవ, కళ్యాణమస్తు.
చిరకాలం వర్ధిల్లు చిరంజీవ.
మీరు నిర్లిప్తంగా ఉంటున్నారని మీ మామగారు యుధాజిత్ అంటున్నారు. తాతగారి ఇల్లంటే ఇంతలోనే విరక్తి కలిగిందా? మాత గుర్తుకొస్తున్నారా?
వాస్తవానికి ఆత్మీయులందరూ గుర్తొస్తున్నారు.
ఏ, మేం మీ ఆత్మీయులం కామా?
అది కాదు మామయ్య గారు, మీ వాత్సల్యంతో అయోధ్యనే మర్చిపోయాం. ప్రస్తుతం
మేము చెప్పమా తాతగారు, భరతుల వారికి కొన్ని రోజులుగా అందరికంటే ఎక్కువగా మా అగ్రజులు రామచంద్రులు గుర్తుకొస్తున్నారు.
తప్పకుండా రాముల వారు కూడా మిమ్మల్ని తలుచుకునే ఉంటారు. ఆత్మతరంగాలు ఇరువైపుల నుంచి హృదయ తెగలను మీటి ఉంటాయి.
అగ్రజులు శ్రీరామచంద్రులన్నారు త్వరలోనే సందేశం పంపించి రప్పిస్తామని. కాని ఎందుకో వారి రూపం నా మనసు నుండి తొలగటం లేదు. చిత్ర విచిత్రమైన అపశకునాలు గోచరిస్తున్నాయి, భయంకర స్వప్నాలు వస్తున్నాయి. రూపం తెలియని ఎవరో ఒక స్త్రీ వారి రాజవస్త్రాలు లాగి వివస్త్రుని చేసి అధఃపాతాళానికి తోసింది. వారు దీనంగా మమ్మల్ని పిలుస్తున్నారు. రాజమహల్ కళావిహీనంగా ఉంది. అయోధ్య నగరం నిర్వీర్యంగా ఉంది. నగరం నలువైపులా భయంకర హాహాకారాలు వినిపిస్తున్నాయి. లేదు, తప్పకుండా అయోధ్యలో ఏదో జరగకూడదు జరుగుతోంది. లేదంటే లేదంటే మా మనసులా కీడు శంకించదు.
దేవి, అలసిపోయారా?
లేదు, దాహంగా ఉంది.
అగ్రజ, అక్కడేవో కుటీరాలు కనిపిస్తున్నాయి. కొలనో బావో తప్పక ఉంటుంది. అక్కడికి వెళ్దాం.
అలాగే,
అయ్యా, ఇక్కడ దాహం తీర్చుకోవడానికి నీళ్లు దొరుకుతాయా?
ఎందుకు దొరకవు? మా ఇల్లు దగ్గరలోనే ఉంది, మాతో పాటు రండి.
అగ్రజ, పదండి.
పదండి.
అసలు ఈ నీళ్ళనేవి భగవంతుడు సృష్టించి ఉండకపోతే మనుషులంతా ఏమయ్యేవారో.
పాపం చాలా దూరం నుంచి వస్తున్నట్టున్నారు, ఆడుకుపోతున్నారో ఏంటో.
ఎప్పుడు చూడలేదే ఏళ్ళు ఇక్కడ.
అసలు వీళ్ళు చూస్తుంది ఇయ్యాలే గందా.
అది సరే, సన్నాస వేషాల్లో ఉన్న పరీక్షగా చూస్తుంటే రాజకుమారులాగా ఉన్నారు.
ఏంటయ్యా ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతుండవు. ఈ డొంకదారుల్లో చెప్పులు లేకుండా సుకుమారమైన ఆడదాన్ని అంటేసుకుని తిరుగుతారేంటి మరీ ఇడ్డూరంగా?
ఓసి నీకేం తెలిసినా, తలరాతే తలరాత, తలరాతకు తలొగ్గి దేశాన్ని వెళ్ళే మహారాజులు కూడా బేకారులు అయిపోయారు.
సాలే ఊరుకో అయ్యా, పెద్ద పండితుల్లో కబుర్లు చెప్పకు, హాలు మనుషులు నొచ్చుకుంటాయి. దావతేస్తుందంట, తాగడానికి నీళ్ళిద్దాం.
ఆ ఇద్దాం కానీ ఏంటే నాకంటే పెద్ద తెలిసినట్టు మాట్లాడతావు రాయే.
వసే దుర్గమ్మ, కొంచెం నూతులోంచి నీళ్ళు తోడు, పాప ఈ ముగ్గురికి దాహంతో గొంతెండిపోతుందట.
తోడతాలే రాక్క. చాలా దూరం నుంచి వచ్చినట్టున్నావు, అలా కూకొని సేద తీర్చుకో. ఒసేవ్ మల్లమ్మ,
ఏంటక్కా?
కొంచెం తినటానికి ఏదన్నా బైగ పట్టుకురావే,
ఇదిగో తెస్తున్నా.
పాపం ఆకలితో ఉంటారు.
లక్ష్మణ, సోదరి, ఇంకొంచెం నీళ్ళివ్వండి.
యాక, ఎవరు మీరు? ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈ అడవుల్లోకి ఎందుకు వచ్చినారు?
మేము వనాలలో తిరిగే వనవాసులం.
మీ మాటలు అసలు నమ్ము. అడవుల్లో ఎవరైనా సంతోషంగా ఉండాలని వస్తారా ఏంటి?
మేము కోరి వచ్చాం.
అలా ఒత్తొత్తు మాటలు అనకండి.
అవును, ఓ మాట చెప్పండి, వాళ్ళిద్దరు ఎవరు?
చరణాల చెంత కూర్చున్నవారు మా మరిదిగారు, చేతిలో ధనుస్సున్నవారు
ఆ, నువ్వు కట్టుకున్నాయనా అంతేనా?
ఆయన పేరేటి పిల్ల?
పేరు
ఆ, కట్టుకున్నోడి పేరు ఏ పెళ్ళైనా చెప్తాదేంటి? నీ పేరేంటో చెప్పు.
పోనీ మీ మరిది పేరు చెప్పు.
మా నామం సీత, మా మరిదిగారు లక్ష్మణుడు.
లక్ష్మణ్డా? సీత? అయితే మీరు రాములోరా? సీతారామ లక్ష్మణులు మా గూడెంలోనా?
ఆ, అయితే మీరేనా సీతారామ లక్ష్మణులు? ఆ మహారాజు అడవులు కంపింది మిమ్మల్నా?
సీత రాములు, ఓరు దేవుడా, ఎంత ఘోరమైనోళ్ళు వీళ్ళ తల్లిదండ్రులు. పువ్వుల్లాంటి కొడుకుల్ని కోడల్ని అడవులకు పంపారు.
లేదు సోదరి, మేము స్వయంగా మా ఇచ్ఛతోనే వనాలకు వచ్చాం.
ఎవరు కావాలని వనాలకి రారు. ఇది విధి ఆడిస్తున్న ఆట మహారాజా. తమలాంటి వాళ్లే వనాల్లో కష్టాలు అనిపిస్తే మరి ఆ బొమ్మయ్య రాజభోగాలు ఎవరి కోసం ఇచ్చినట్టు?
చెప్పులు లేని తమ పాదాలు సొత్తుంటే దుఃఖం ఆగడం లేదు. తమరు మహారాజులు.
సీతమ్మ తల్లి, మేం తెలియక తప్పులు చేసుంటే మమ్మల్ని మన్నించండమ్మా.
తమరు సెలవిస్తే తమ పాదాల కింద మా చేతులు ఎట్టుకుంటూ మీ వెనకాలే వస్తాం.
వద్దు సోదరా, మా గురించి దుఃఖించకండి. మాకు ఎలాంటి కష్టమూ లేదు. ఇక మాకు సెలవీయండి.
ఇంకా ఈ అడవుల్లో ఏడకపోతారు ప్రభు, ఈ గూడెంలోనే ఉండండి.
లేదు సోదరా, మేము చిత్రకూటం వెళ్ళాలి. భరద్వాజ మహర్షి సూచించారు, ఆ స్థలమే మాకు ఉత్తమమని. దయచేసి అక్కడికి చేరుకునే మార్గం చెప్పండి చాలు.
ఈ మాత్రం దానికి అంత పెద్ద మాటలు ఎందుకు ప్రభు? మేమందరం తమరి వెంటే తమరు సేవలు చేయడానికి వస్తాం. అక్కడ వాల్మీకి ముని ఆశ్రమం ఉంది. వారు అనుమతి తీసుకుని మీకోసం కుటీరం కట్టిస్తాం. మీకు సేవలు చేసే అదృష్టం కలిగింది, అదే మా భాగ్యం.
రామా, నేడు మీ రాకతో ఈ వాల్మీకి కుటీరం పావనమైంది. మీ దివ్య తేజస్సు మా ఆశ్రమం అంతా ప్రకాశిస్తోంది.
తమ సేవకునికి మహోన్నత స్థానాన్నిస్తున్నారు. ఇది తమరి విశేష గుణం. వాస్తవానికి మీ శ్రీచరణాల వరకు చేరుకోవడమే మా అదృష్టం. తమరి సన్నిధికి చేరినంతనే మనిషికి తన ఆత్మలో మిళితమైన భగవంతుని స్పర్శానుభూతి కలుగుతుంది.
ఒక విషయం తెలుసా రామా, మాకెటువంటి అనుభూతి కలుగుతుందంటే భక్తుడి భగవంతుడి సమ్మేళనం జరుగుతున్నట్టుంది. భగవంతుడే స్వయంగా భక్తుడి చెంతకు వచ్చినట్టుగా ఉంది.
మహాత్మా, తమరు కవులు. కవి తన కల్పనాశక్తితో తన భావనలకనుగుణంగా కొత్త సృష్టిని సృష్టించగలడు. కవులు అంతటి మేధావంతులు. ఒక పాషాణాన్ని కూడా సజీవం చెయ్యగలరు.
ఒక సామాన్య మానవుణ్ణి భగవంతుడిగా రూపకల్పన చేసుకోవడం తమలాంటి వారికి కఠిన కార్యం కాదు.
ఇది కల్పన కాదు రామా. ఏ మనిషి సాధనతో దైవత్వాన్ని గ్రహించి ఆత్మలో మిళితమయ్యున్న భగవత్ స్వరూపాన్ని దర్శించగలుగుతాడో అతను స్వయంగా భగవంతుడే అవుతాడు. ఇందులో దాగి ఉన్న గూఢ రహస్యాన్ని మీరే తెలియపరుస్తారు.
నీ లీలలు ఎరిగిన వారు దేవుడు నీవని నమ్మెదరు.
ఇక తమన్ని గుర్తించినవాడు తమలో ఐక్యమైపోతాడు.
హే మహాముని, మీ ప్రేమాభిమానాలకు హద్దులు లేవు. అణువణువునా తమరికి తమరు నమ్మిన భగవంతుడే గోచరిస్తున్నాడు. అందులకి మాలాంటి ఒక సాధారణ మానవుణ్ణి కూడా భగవంతుడిని కీర్తిస్తున్నారు.
రామా, ఈనాటి వరకు తమరు గావించిన దైవకార్యాలు, తారకవధ, శివధనుర్భంగం, పరశురామ గర్వభంగం అన్నీ మా మనసులో చెరగని ముద్రలు వేసుకున్నాయి. తమరు సామాన్య మానవులు కారు, భగవత్ స్వరూపులు, సాక్షాత్తు కారణజన్ములు. ఈ ధరిత్రిపై దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు అవతరించిన పుణ్యపురుషులు తమరు. తమరే మా కావ్యనాయకులు రామా.
వాస్తవానికి మేమెవరము, మేము ఏ కారణం కోసం జన్మించామో మాకెలా తెలుస్తుంది? ఇది తమలాంటి త్రికాలజ్ఞులే తెలుసుకోగలరు. మేము కేవలం మానవ మాత్రులమనే నమ్ముతున్నాం. దశరథుల వారి పుత్రుణ్ణి, రామనామధేయుణ్ణి. ఈ సమయంలో మేము పితాశ్రీ ఆజ్ఞానుసారం మా అనుజుడు లక్ష్మణుడు పత్ని సీతాదేవితో పదునాలుగు సంవత్సరముల వనవాసం చెయ్యడానికొచ్చాం. మా నివాసం ఎలాంటి స్థలంలో ఉండాలంటే మా నివాసం వల్ల ఏ తపస్వికి సిద్ధుడికి భంగం కలుగకూడదు. తమరు దయచేసి మాకలాంటి యోగ్యమైన స్థలాన్ని సూచిస్తే అక్కడ నివసిస్తూ మా వనవాసాన్ని కొనసాగిస్తాం.
తమరు నివసించడానికి స్థలం నేను సూచించాలా? ముందొక విషయం చెప్పండి, అసలు మీరు లేని స్థలం జగత్తులో ఉందా?
ప్రభు, గూఢార్థాలతో మమ్మల్ని తిరస్కరించకండి. ఈ సేవకుడికి చిత్రకూటంలో ఒక స్థలాన్ని ఉపయోగించుకోవడానికి అనుమతినివ్వండి. అక్కడ మేమొక చిన్న కుటీరాన్ని నిర్మించుకుంటాం.
వాస్తవానికి మీ కుటీరం ప్రతి భక్తుడి హృదయంలోనూ ఉంది. సంసారిగా అడుగుతున్నారు గనుక సూచిస్తున్నాను. మునిమాన్యులతో విరాజిల్లుతున్న ఈ చిత్రకూటంలోని మందాకిని నదీ తీరాన మీ కుటీరాన్ని నిర్మించుకోండి. పుణ్యనది మందాకిని గంగానదిలో ఒక ధార.
వాస్తవానికి దానిని అత్రి మహర్షుల వారి ధర్మపత్ని సతీ అనసూయ తమ తపశ్శక్తితో నీలిపర్వతాల మీదకి తీసుకొచ్చారు. ఇక్కడ వనాలలో నివసించే ఆటవికులు మంచి స్నేహితులు, భక్తులు. వాళ్ళు రాజుగా మిమ్మల్ని ఎంతో ఆదరిస్తారు, మీ కుటీర నిర్మాణంలో సహకరిస్తారు.
తమ ఆజ్ఞ.
पुण्यतिथो मम सकल मनोरथ सिद्ध्यर्थ गृह प्रवेशाङ्भूतं द्वारशाखाधिष्ठातृ देवतानां पूजनमहं करिष्ये। दक्षिण शाखायां गंगायै नमः स्वाहा। वाम शाखायां यमुनायै नमः स्वाहा। ऊर्ध्वद्वारे श्रिये नमः स्वाहा। मध्ये देहल्यां वास्तुपुरुषाय नमः स्वाहा। दक्षिणे शङ्खनिधये नमः स्वाहा। वामे पद्मनिधये नमः स्वाहा। द्वारस्य चतुष्कोणे आग्नेयानि उद्योतकर्मणे गणपते नमः स्वाहा।
హే సూర్యవంశ శిరోమణి, వాస్తు యజ్ఞ ఆహుతి పూర్తయింది. నేడు ఆదివారం, రోహిణీ నక్షత్రం, వాస్తు శాంతికి శుభప్రదమైనది. సీతాదేవి లక్ష్మణులతో గౌరీ, గణపతి, మహేశ్వరులను ధ్యానించి తమరు పర్ణశాలలోనికి ప్రవేశించండి.
గురుజనులందరూ మంగళవచనాలతో మమ్మ ఆశీర్వదించండి. ఓ వనదేవతల్లారా, వృక్షలతల్లారా, ఓ పవిత్ర మందాకిని, వన్యమృగాల్లారా, పశుపక్ష్యాదుల్లారా, దశరథపుత్రుడు రాముడు తన భార్యా సోదర సమేతుడై ఈ పర్ణశాలలోకి ప్రవేశిస్తున్నాడు. మీ కృప మాపై ఎల్లప్పుడూ ఉండాలి.
హే మాతా పవిత్ర జన్మభూమి, నేడు నీ చరణధూళితో మా పర్ణశాల పవిత్రమైంది. నేటి నుంచి ఇదే మా అయోధ్య, ఇదే మా కోసల దేశం. మాతా, మేమెక్కడ ఉన్నా మా హృదయాలలో నీ శీతలవాయువులు నిండాలి. మా ఈ శిరస్సు సదా నీ చరణాలలో దాగి ఉండాలి.
ఆచార్య,
గురుదేవా,
అన్నీ సిద్ధం చేశారా?
తమ ఆజ్ఞానుసారం అన్నీ సిద్ధం చేశాం.
గురుదేవా ప్రణామం.
సుఖీభవ.
తమరే నన్ను రక్షించాలి, తమరే నాకు సహాయం చేయాలి. మీ శరణు కోరుతున్నాను.
విషయం ఏమిటి ఆర్య సుమంత? ఎందుకింత దుఃఖిస్తున్నారు?
ఎంతో ఆశతో రాముణ్ణి తిరిగి తీసుకువచ్చే బాధ్యత మాకు అప్పగించారు మహారాజు. పరాజయమే ఎదురైనది.
మాకు తెలుసు మీరీ విధంగా తిరిగి వస్తారని.
గురుదేవా, మాత సీతాదేవినైనా తీసుకురాలేదు, రిక్తహస్తాలతో వచ్చాను.
సుమంత, మీరు రిక్తహస్తాలతో రాలేదు. మీరు రథంలో రఘువంశ సత్యాన్ని, ధర్మాన్ని, వాగ్దానాలు నెరవేర్చే గౌరవాన్ని తీసుకొచ్చారు. ఒకవేళ రథం ఈ విధంగా రాకుంటే ధర్మచక్రం శాశ్వతంగా పాతాళానికి కూరుకుపోయేది. ఇక తమరు వెళ్ళండి సుమంత, మహారాజా వారిని కలవండి.
లేదు గురుదేవా, మహారాజు గారి మొహం చూసే సాహసం నాకు లేదు. వారి కళ్ళు నిర్మానుష్యంగా ఉన్న రాజమార్గాల్ని చూస్తుంటాయి. వారి చెవులు రథధ్వని వినడానికి ఉత్సాహపడుతూ ఉంటాయి. నేను ఒంటరిగా రావడం చూసి వారు ఎంత వేదన చెందుతారో ఊహించుకుంటే భయంతో గుండెలు వణుకుతున్నాయి గురుదేవా. గురుదేవా, ఒకవేళ తమరు వెంట ఉంటే తమ జ్ఞానహితవు మనశ్శాంతిని కలిగించే ఉపదేశ వాక్యాలు విని మహారాజా వారికి ఉపశమనం కలుగుతుంది. ఇది అయోధ్యకు ఆపత్సమయం. గురుదేవా, తామే దీనిని చక్కదిద్దగలరు. తమ వల్లనే సాధ్యమవుతుంది.
వీధినెవరైనా ఎప్పటి వరకు ఎదిరించగలరు? పదండి సుమంత, మేము మీ వెంట వస్తాం.
మహాభాగ్యం.